హాయ్ అండి, welcome to Kumari Vantillu and Vlogs. ఈరోజు మన వీడియోలో కుక్కర్లో చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మన ఇంట్లోకి రిలేటివ్స్ వచ్చినప్పుడు ఏం ప్రిపేర్ చేయాలని ఆలోచించినప్పుడు ఖచ్చితంగా ఈ వంటని ట్రై చేయండి. ఎందుకంటే చాలా త్వరగా అయిపోతుంది, అలాగే సూపర్ టేస్ట్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మరెందుకు లేట్, మన వీడియోని స్టార్ట్ చేసేద్దామా? చికెన్ని మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి కాబట్టి ముందుగానే ఫ్రెష్గా చికెన్ తీసుకున్నాను. దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి, అలాగే పసుపు, తగినంత కారం వేసుకోవాలి. తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ముక్కలకి బాగా పట్టాలి. బాగా కలుపుకున్న తర్వాత త్రీ టీ స్పూన్స్ కర్డ్ వేస్తున్నాను. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని త్రీ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. దాంట్లో చెక్క, లవంగాలు, మరాఠీ ముగ్గు, పువ్వు, పెద్ద యాలక్కాయలు, ఇలాచి వేసుకోవాలి. అలాగే మూడు నుండి నాలుగు బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగునంతా కూడా మాడిపోతుంది కాబట్టి చూసుకొని ఫ్రై చేసుకోండి. మనం హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఇప్పుడు వేసుకోవాలి. చికెన్ ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ బిర్యానీ అనేది మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి చికెన్ ముక్క తునిగిపోకుండా జాగ్రత్తగా మనం కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత చీల్చిన పచ్చిమిరపకాయలు నాలుగు నుండి ఐదు వేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మగ్గిన తర్వాత కర్డ్ వేస్తున్నాను. ముందుగానే మ్యారినేట్ చేసేటప్పుడు కర్డ్ వేసాను కాబట్టి ఇప్పుడు చూసుకొని మీకు సరిపోయినంతగా వేసుకోవాలి. కర్డ్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఫ్రై చేసుకొని చికెన్ ముక్కలకి మసాలా అంతా కూడా పట్టే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలు బాగా మగ్గిన తర్వాత సన్నగా తరుగు పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ వీడియో చూసి మీ రెసిపీని ట్రై చేసేటప్పుడు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దానికి నేను రెస్పాండ్ అవుతాను. నేను ముందుగానే బాస్మతి రైస్ బాగా వాష్ చేసుకొని వాటర్ పోసి పది నిమిషాలు నానబెట్టాను. మనం కుక్కర్లో రైస్ వేస్తున్నాం కాబట్టి ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ చికెన్లోకి బాస్మతి రైస్ వేసుకుందాము. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మీరు ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటే దానికి one and half glass water అయితే సరిపోతుంది. నేను two glasses of basmati rice తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను. మనం వాటర్ యాడ్ చేసిన తర్వాత మెల్లగా కలపండి, ఎందుకంటే రైస్ అనేది విరిగిపోతుంది కాబట్టి జాగ్రత్తగా కలపండి. దీంట్లో నేను one teaspoon fresh ghee వేస్తున్నాను. మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే మీరు నార్మల్ రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్ వస్తే సరిపోతుంది. రెండు విజిల్ వచ్చేసాయి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా చికెన్ బిర్యానీ మనకి రెడీ అయిపోయింది. రెసిపీ అయిపోయిన తర్వాత వెంటనే తినేసేయొద్దు, ఐదు నిమిషాలు ఆగిన తర్వాత తినండి, ఎందుకంటే పొడి పొడిలాడుతూ బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో,
అరేబియన్ స్టైల్ చికెన్ మండి ఎలా తయారు చేయాలో చూద్దాం. చికెన్ మండి మనం ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళి ట్రై చేస్తాం కదా, ఈసారి ఈ వీడియో చూడగానే ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్ టేస్ట్తో వస్తుంది. మనం చేసుకునే చికెన్ బిర్యానీకి సౌత్ అరేబియన్ స్టైల్లో చికెన్ మండికి చాలా డిఫరెంట్ ఉంటుందండి ప్రాసెస్ అంతా కూడా. తందూరి ఓవెన్ లేకుండా చికెన్ మండీని ఎంత ఈజీగా చేసుకోవచ్చో స్టెప్ బై స్టెప్ చూపించబోతున్నాను. కంప్లీట్గా ఈ వీడియో చూడండి. అరేబియన్ స్టైల్ చికెన్ మండీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇప్పుడు మండీ మసాలా ప్రిపేర్ చేయడానికి మిక్సీ జార్లో ధనియాలు వేస్తున్నాను, అలాగే ఇలాచి, మూడు దాల్చిన చెక్కలు, ఒక జావిత్రి,
సొంటి, రెండు జాజికాయ ముక్కలు, అలాగే ఒక స్టార్ పువ్వును కూడా వేస్తున్నాను,
రెండు బడి ఇలాచి, లవంగాలు, దాంతోపాటు జీలకర్ర కూడా వేస్తున్నాను, అలాగే సోంపు, మిరియాలు,
మూడు బిర్యానీ ఆకులు.
దీనంతా కూడా మిక్సీ పట్టి మెత్తగా పొడిగా అవ్వాలి. ఇప్పుడు దీనంతా కూడా నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మండి మసాలా వేసుకుంటున్నాను. దాంట్లో ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ కారం,
అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి,
ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న దాంట్లో కొంచెం లెమన్ వేస్తున్నాను.
three tablespoons oil, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, అది ఆప్షనల్, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం సాఫ్రన్ వాటర్.
ఇప్పుడు దీనంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు నేను చూపిస్తున్న ముక్కలు మండికి సపరేట్గా కొట్టించుకున్నవి. ఎప్పుడైనా కానీ మండికి కొట్టించుకునేటప్పుడు చిన్న పీసెస్ కొట్టించుకోవద్దు. నేను చూపిస్తున్న వీడియో క్లిప్లో ఎలా అయితే కొట్టించుకున్నానో అలా కొట్టించుకోండి.
ఇప్పుడు మనం చేసుకుని పెట్టుకున్న మసాలా అంతా కూడా ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా నేను చూపిస్తున్నట్టుగా దానికి బాగా పట్టించండి. ఇలా మధ్యలో ఘాట్లు పెట్టిన ప్లేస్లో కూడా బాగా మసాలాని పట్టించాలి. ఇలాగా అన్ని ముక్కలకి కూడా మసాలా బాగా పట్టించాలి. ఇలా మసాలా అంతా కూడా బాగా ముక్కలకి పట్టించాక ఒకటి నుండి రెండు గంటల వరకు బాగా నానపెట్టాలి. మీకు కొంచెం టైం ఉంటే నాలుగు నుండి ఐదు గంటల వరకైనా నానపెట్టచ్చు.
ఎప్పుడైనా చికెన్ మండీ కోసం లేత చికెన్ని తీసుకోవాలి. అప్పుడే మనకి చికెన్ ముక్క బాగా ఉడుకుతుంది, అలాగే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయిలో నూనె వేసుకొని రెండు స్పూన్ల బాదంని వేసుకొని బాగా వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల కిస్మిస్ని కూడా తీసుకొని వేయించుకొని పక్కన తీసుకుంటున్నాను.
దీంట్లో జీడిపప్పును కూడా వేసుకుంటున్నాను. దీన్ని కూడా వేయించుకొని పక్కన తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే నూనెలో నేను ఆనియన్స్ వేసుకొని లైట్ బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు మసాలా అంతా కూడా పట్టించి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను ఈ నూనెలో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ముక్కలను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే లోపలంతా కూడా ఉడకకుండా ఉంటుంది హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల. కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ముక్కలు బాగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా మిగతా ముక్కలను కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక కడాయిలో తగినంత నూనె వేసుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. చికెన్ మ్యారినేట్ చేయడానికి మసాలా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మండి మసాలా నేను కొంచెం పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు ఆ మసాలా అంతా కూడా నేను దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు దీనంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. చికెన్ బాయిల్ వాటర్ నేను ఇక్కడ ఎసురుకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టైంలో ఉప్పు తక్కువ అనిపిస్తే మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే రెండు డ్రై లెమన్ వేసుకోవాలి. నా దగ్గర లేదు కాబట్టి నార్మల్ లెమన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఎసురంతా బాగా కాగిన తర్వాత నేను అరగంట సేపు నానబెట్టుకున్న రైస్ని కూడా నేను దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. రైస్ మనం అరగంట సేపు నానబెట్టాం కాబట్టి మనం స్లోగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు మూత తీద్దాము. చూడండి, ఇప్పుడు రైస్ అంతా కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను సాఫ్రాన్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే నెయ్యి కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా స్లోగా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు రైస్ అంతా బాగా ఉడికిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని దీని చుట్టూరు పెడదాము.
ఇలా పీసెస్ అంతా కూడా చుట్టూరు పెట్టుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా గెంటితో ఇలా అనుకొని మధ్యలో ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో బొగ్గును వేయాలి. ఈ బొగ్గుని ముందుగా నేను బాగా వేడి చేసుకున్నాను. వేడి చేసిన బొగ్గుని దీంట్లో వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా నేను దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. వెంటనే మూత పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ చేసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసి చూద్దాం. గుమగుమలాడే చికెన్ మండి తయారైపోయింది. చూసారా రైస్ ఎంత పొడి పొడిగా ఉందో, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ పీసెస్ అంతా కూడా నేను ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసేసుకుంటున్నాను. సౌత్ అరేబియన్ స్టైల్ మండిని సర్వ్ చేయడానికి కూడా ఒక స్టైల్ ఉంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని రైస్ని ఇలాగ సర్వ్ చేయండి. ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ని దీని మీద మనం స్ప్రింకిల్ చేయాలి. మనం డ్రై ఫ్రూట్స్ని కూడా మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, మనం చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అంతా కూడా దీని మీద మనం వేసుకోవాలి. కొంచెం డెకరేషన్కి నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. అలాగే ఈ చికెన్ పీసెస్ని కూడా దాని మీద పెట్టేసుకోవాలి. చూసారు కదా సౌత్ అరేబియన్ స్టైల్ మండి ఎలా చేయాలో. పర్ఫెక్ట్ టేస్ట్తో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మండీకి కావాల్సిన చట్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఒక జార్లో టమాటాలు వేసుకొని, పచ్చిమిరపకాయలు వేసుకొని, అలాగే చిన్నుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. దాంతోపాటు ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేస్తున్నాను. అంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది కదా. దీంట్లో మాత్రం కాంబినేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా మండి ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇలా ఈజీగా చట్నీని కూడా ప్రిపేర్ చేసుకోండి. దానికి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పవచ్చు. అంతే అండి, సౌత్ అరేబియన్ స్టైల్ చికెన్ మండి, దాంతోపాటు బెస్ట్ కాంబినేషన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మేఘనా స్టైల్ చికెన్ బోన్లెస్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మేఘనా రెస్టారెంట్ స్టైల్ రుచి వచ్చే విధంగా ఇంట్లోనే త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా నేను ఎలా చేస్తున్నానో చూసి మీరు ఇంట్లో ట్రై చేయండి. మన వీడియోని స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఇక్కడ ఒక గిన్నెలో నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దాంట్లో తగినంత సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి paste, one teaspoon black pepper powder, one teaspoon of oil, two tablespoon of cornflour, one teaspoon of maida వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకున్నాక half teaspoon of vinegar వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్నాక మూత పెట్టి ఒకసారి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో తగినంత నూనె వేసుకోవాలి ఫ్రై చేసుకోవడానికి. మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇప్పుడు కొన్ని కొన్ని ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మనం ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, లైట్ బ్రౌనిష్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా మిగతావి కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాం. మీరు ఈ వీడియో చూసేటప్పుడు ఎక్కడైనా మీకు అర్థం కాకపోయినా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దానికి నేను రెస్పాండ్ అవుతాను. నెక్స్ట్ వీడియోలో చికెన్ బోన్లెస్ ఫ్రైకి కాంబినేషన్గా స్పెషల్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చికెన్ ఫ్రై చేసిన బాండీలోనే నేను కర్రీ చేసేస్తున్నాను. ఇప్పుడు దాంట్లో బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ఇలాచి వేసుకున్నాను. దాంతోపాటు ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత చీల్చిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాను. మొత్తం ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, తగినంత ఉప్పు, అలాగే తగినంత కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం పెరుగు వేసుకుందాం. మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు దాంట్లో వేసేసేయాలి. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకుందాము. చూస్తుంటే తినాలనిపించేస్తుంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దీంట్లో తగినంత వాటర్ పోసుకుందాం. మనం గ్రేవీ టైప్ చేసుకున్నాం కాబట్టి వాటర్ కొంచెం నేను తక్కువ పోసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీద్దాం. ఇప్పుడు దీంట్లో సన్నగా తరుగు పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకుందాం. అంతే అండి, మేఘనా restaurant style chicken boneless curry అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
మటన్ దమ్ బిర్యానీ చాలా ఈజీగా సూపర్ టేస్ట్తో అలాగే రెస్టారెంట్ స్టైల్లో మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా ఈజీగానే ఇంట్లో చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి రుచి చూపించండి. ఇంకెందుకు లేట్, మన వీడియో స్టార్ట్ చేసేద్దామా? మటన్ బిర్యానీ చేయడానికి ముందుగా మటన్ తీసుకున్నాను. చాలా నీట్గా కడుక్కొని తీసుకోవాలి. మనం బాగా వాష్ చేసుకుని పెట్టుకున్న మటన్ని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆ మటన్లో తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే మటన్ బాయిల్ అవ్వడానికి నేను సరిపడే వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఐదు నుండి ఆరు విజిల్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మటన్ ఉడికే లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలో నూనె వేసుకొని దాంట్లో బిర్యానీ ఆకు, చెక్క,
అలాగే జీలకర్ర, ఇలాచి, మిరియాలు, లవంగం వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరుగు పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుందాం.
ఇప్పుడు అంతా కూడా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత రెండు నుండి మూడు చీల్చిన పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే గసగసాలు, కొబ్బరి కలుపుకొని మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి.
ఇప్పుడు అంతా ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, జీడిపప్పులు, బిర్యానీ మసాలా, మటన్ మసాలా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో తగినంత పసుపు, తగినంత ఉప్పు, అలాగే కారం వేసుకొని ఒకసారి మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత పెరుగు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో సన్నగా తరుక్కున్న పుదీనా, అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడు మటన్ ఒకసారి బాయిల్ అయిందో లేదో చూద్దాం. మటన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, చూపిస్తున్నాను చూడండి. బాయిల్ చేసిన మటన్ని మసాలాలో యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెంసేపు ఉడికించుకుందాం. మనం బిర్యానీ రైస్ దేనితో అయితే కొలత తీసుకున్నామో దాంతో రెండు గిన్నెలు నీళ్ళు పోసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న మసాలా అంతా కూడా వేసేయాలి. ఇప్పుడు మసాలా అంతా వేసిన తర్వాత రెండు చీల్చిన పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు, కొంచెం నిమ్మరసం, అలాగే నెయ్యి వేసుకొని వాటర్ అంతా కూడా బాయిల్ చేయాలి. ఆ తర్వాత మనం రైస్ ఏదైతే తీసుకున్నామో ఆ రైస్ని దీంట్లో యాడ్ చేసేయాలి. ఇప్పుడు ఆ రైస్ వేసిన తర్వాత కొంచెం పొడి పొడిగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనం మసాలా ఏదైతే పక్కన పెట్టుకున్నామో దాంట్లోకి మనం బాయిల్ చేసిన రైస్ వేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా నేను చూపిస్తున్న విధంగా వేసుకున్న తర్వాత ఆనియన్స్ని నేను ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ ఆనియన్స్ని నేను ఇప్పుడు పైన చల్లుతున్నాను.
సన్నగా తరుక్కున్న కొత్తిమీర,
అలాగే ఇప్పుడు దీంట్లో కొంచెం నిమ్మరసం, నెయ్యి. మటన్ బాయిల్ చేసుకున్న తర్వాత వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ నేను కొంచెం తీసుకొని పైన చల్లుతున్నాను. ఇప్పుడు మొత్తం వేసుకున్నాం కదా, సిల్వర్ కాయిల్తో మొత్తం కూడా కవర్ చేయాలి. కవర్ చేసి పైన లిడ్ పెట్టాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాని మీద ఈ కడాయాన్ని పెట్టేసేయాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ కడాయిని పక్కకు తీసుకొని లిడ్ ఓపెన్ చేసి దాని మీద పెట్టిన సిల్వర్ కాయిన్ కూడా తీసేయాలి. చూసారా, చూడటానికి ఎంత బాగుందో, తింటే కూడా సూపర్ ఉంటుంది. అంతే అండి, అయిపోయింది మటన్ దమ్ బిర్యానీ. మనం రెస్టారెంట్ స్టైల్లోనే మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మటన్ పీసెస్ బాగా ఉడికిపోయాయి. అలాగే రైస్ కూడా చూసారా ఎంత పొడి పొడిగా ఉందో.
మటన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో మీరు కూడా నేర్చుకున్నారు కదా, చాలా ఈజీగా అనిపించిందా? మరి ఎందుకు లేట్ చేస్తున్నారు? మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి రుచి చూపించండి. హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ కొట్టేసేయండి. Thanks for watching. Bye bye.